చిన్న చిన్న తీలమాగా విత్తనా ఇచ్చిందా ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన రెండు వెళ్ళేదా నాలుగు వెళ్ళి వస్తున్నాయా అదే అదే టెన్షన్ లేదు देन स्पीड मोशन मैडम सतरल सतरल ऑर्डर सतरल ऑर्डर सतरल ऑर्डर है ये कैसे है कार्ड का ऑर्डर है सतरल ऑर्डर है अनेक लिए का गाना है है साफ है 5 मिनट है नहीं ఇక్కడీ కాకపోతే గద్దలు ఆక్రోల్ కాబట్టి মাৰ <laughs> मैं गांपन। ये तो कंचन मेमो। आ उस लड़का के बारे में जब बना है, आपने बनाया। अच्छा, मेमोसरोलो नहीं थी। हाँ, मैं कॉर्ड सुनी करने से नहीं मचाऊं, आलू, भाई भाड़ दोगे। आज तो कबार। आज तो अभी कहीं अभी अपुन। क्या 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 क தாத்தா தொண்டு வரல என்னயா பிரவுனர் பன்ன அப்படினயா சின்னது ரொம்ப மகுவஸ்பேனடை ஹ நேனோ இந்த ரங்கோ கூட கரணாப்பு நட்டே கிட்டத்தட்ட बार காணிச்சனை வந்தா ஆ தாத்தா ஏ தாத்தா இதெல்லாம் ஜெயтияal niyojaka vargam మా రూరల్ మండలంలో తిమ్మపూర్ గ్రామంలో మరి దాదాపు ఇరవై రోజుల నుంచి చెత్త ఇక్కడ బంజారు దొడ్డి అని చెప్పేసి ఖాళీ ప్లేస్ ఉంటే దాంట్లో అందరూ కూడా చెత్త ట్రాక్టరు రోజూ రాకపోవడం వల్ల ఉన్న చెత్త ఇంట్లో చెత్త తీసుకొచ్చి అక్కడ వేస్తే ఇంటి పక్కకున్నటువంటి పెద్ద మనుషులకు మరి దోమలతోటి ఈగలతోటి మరి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రోగాలు వచ్చే ప్ర ప్రమాదం ఉన్నది అదేవిధంగా వాళ్ళ కొడుకులు ఎక్కడో చదువుకునేటోళ్ళు వచ్చి మళ్ళీ ఈ చెత్తతోటి వ్యాధులు వస్తే మమ్మల్ని దాఖలు తీసుకుపోయే పరిస్థితి ఉందమ్మా అని చెప్పేసి వాళ్ళ బాధ ఇక్కడ మీకు తెలుస్త మరి ఈరోజు రేవంత్ రెడ్డి పాలన కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత మరి ప్రజా పాలన ప్రజారాజ్యం అని చెప్పేసి వీళ్ళు దాదాపు ఇరవై నెలల నుంచి ఇదే చెప్పుకుంటూ వస్తుంది మరి గాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం మరి మాది అని చెప్పేసి చెప్తారు మరి గాంధీజీ కళలు కన్నా గ్రామ స్వరాజ్యం ఎప్పుడు అంటే ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పది సంవత్సరాల పాలనలో మరి గాంధీజీ కళలు కన్న గ్రామ స్వరాజ్యం సాధ్యమైంది ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా మరి ఇంటి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి ప్రతి గ్రామం ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళకు వాళ్ళు పనులు చేసుకొని గ్రామం వాతావరణం మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంటేనే మరి ఆ గ్రామం ఆరోగ్యవంతంగా ఉంటుంది తద్వారా రాష్ట్రం బాగుపడుతుంది దేశం బాగుపడుతుంది మరి దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అని చెప్పేసి ఆనాడు అన్న మాటలు ఇవాళ కేసీఆర్ గారు అక్షరాల నిజం చేస్తే ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చేసి దానికి తూట్లు పొడిచింది పూర్తిగా కూడా ఇవాళ సర్పంచ్ల పదవి కాలం అయిపోయి దాదాపు పంతొమ్మిది నెలలు కావస్తూ ఉంది అయినా కూడా సర్పంచ్లు సర్పంచ్లు ఉన్నప్పుడు మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు సర్పంచ్లకు ఇల్లును ఏ విధంగా శుభ్రంగా ఉంచుకుంటారో అదేవిధంగా ప్రతి గ్రామం కూడా శుభ్రంగా ఉంచాలి పొద్దున్న లేస్తేనే ఒక సఫాయిన లెక్క పనిచేసినటువంటి ఘనత మరి సర్పంచులేదు ఆ విధంగా ప్రతిరోజు కేసీఆర్ గారి పాలనలో మరి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచి మరి చెట్లను నాటి మరి ఇంటింటికి రెండు చెత్త బుట్టలు ఇచ్చి మరి ఆరోగ్యకరంగా మరి పల్లె ప్రజలు జీవించాలనే ఒక గొప్ప సంకల్పంతో ఆనాడు పల్లె ప్రగతి అదేవిధంగా పట్టణ ప్రగతి అంటే పల్లెలు బాగుండాలి పట్టణాలు బాగుండాలి అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతుల కల్పన అందించాలి నల్ల నీళ్లు రావాలి నల్ల నీళ్ళు వచ్చేటువంటి ట్యాంక్లను నెలకు దాదాపు మూడు సార్లు క్లీన్ చేయాలి మోర్లు తీయాలి బ్లీచింగ్ చేయాలి అదేవిధంగా దోమలు రాకుండా స్ప్రే చేయాలి అని చెప్పేసి ఆనాడు మా సర్పంచ్లకు గొప్ప బాధ్యత చెప్తే అది సంపూర్ణం చేశారు ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పదవి కాలం అయిపోయింది పదవి కాలం అయితే ఎలక్షన్లు పెట్టే పరిస్థితి లేదు ఎలక్షన్లు పెట్టక ఇవాళ కార్యదర్శులకు పవం ఉద్యోగులకు ఎంత ఒత్తిడి అవుతుందనంటే వాళ్ళ జేబుల నుంచి ఖర్చు పెట్టుకొని ఇవాళ ట్రాక్టర్ డీజిల్ పోసే పరిస్థితి సఫాయి కార్మికులకు జీతం లేని పరిస్థితి వాళ్ళ నుంచి ఒక బల్బు పెట్టాలన్నా కూడా ఇవాళ గ్రామ పంచాయతీలలో మరి డబ్బులు లేని దుస్థితి ఇవాళ కాంగ్రెస్ పాలనలో మరి ఆవిష్కృతమైతూ ఉంది కళ్ళతో తోడు చెప్తా ఉన్నారు కనీసం బుగ్గ వేయందని చెప్పినా కూడా బుగ్గ పెట్టే పరిస్థితి ఈ పాలనలో కలి కనిపిస్తలేదు కాబట్టి ఇటు ఉద్యోగులకు ఒత్తిడి ఉంది ఇలా ఒక అధికారం వచ్చి ఇవాళ వచ్చి ఇది గ్రామంలో ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఉద్యోగులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేస్తలేరు మరి ఒత్తిడితోటి కార్యదర్శులు చాలా జిల్లాలల్లో మరి ఒత్తిడితోటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అటటాక్ వచ్చి చనిపోయిన పరిస్థితి కూడా మన జైత్యాల పట్టణంలో అక్కడ మరి నిర్మల్ జిల్లాలో ఒక ఉద్యోగి చనిపోయిన పరిస్థితి అంటే ఇటు ఇటు ఉద్యోగులు సంతోషంగా లేరు మరి ఉద్యోగులకు ఒత్తిడి అవుతుంది ఇవాళ గ్రామాల్లో పాలన అంతా కూడా అస్తవ్యస్తమైంది చిన్న భిన్నమైంది ఇవాళ నీ ఆలోచన విధానం ఏ విధంగా ఉందో అస్తవ్యస్తంగా ఉందో ఇవాళ గ్రామాల్లో ఉన్నటువంటి మరి ఈ చెత్తను తీసే పరిస్థితి లేనటువంటి ఈ చెత్త పాలన అని చెప్పేసి ఇవాళ ప్రజలు వాళ్ళే చెప్తా ఉన్నారు కాబట్టి నువ్వేదైతే హామీలు ఇచ్చినావో ఫస్ట్ హామీలు ఇచ్చినవి కూడా అడుగుతలేరు కనీసం ఇంటికాడ చెత్తేసింది తీసుకెళ్ళి మా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని చెప్పేసి మరి వాళ్ళందరూ కూడా వేడుకుంటున్నారు ఒకరోజు మన కోసం మనం మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి ఇలా కాంగ్రెస్ కళ్ళు తెరిపించే విధంగా ఒకరోజు శ్రమదానం కార్యక్రమం చేద్దామని చెప్పేసి ఇక్కడ ఏ విధంగా చెత్త ఉండేనో మీరు చూసి మరి ఆ చెత్తను తీసి ట్రాక్టర్లు తీసి ఒక ట్రాక్టర్ చెత్త అట్లనే ఉన్నది